అందరికీ నమస్కారం, నేను మీ Nani. దయచేసి గమనించగలరు, ఈ వీడియో అనేది ఎటువంటి జోదాలను కానీ, కోడి పందాలను ప్రోత్సహించడానికి కానీ, జంతు హింసను ప్రోత్సహించడానికి కానీ చేయటం లేదు. కేవలం పురాతన శాస్త్ర సంపదను కాపాడటానికి, Kukkutasastram యొక్క ప్రాముఖ్యత, Kukkutasastram పట్ల అవగాహన కోసం మాత్రమే ఈ వీడియో అనేది చేయడం జరుగుతుందండి. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ చూసుకున్నట్లయితే ఇరవై ఎనిమిది సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు, ఇరవై ఎనిమిది సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు. సో ఈరోజు శనివారం అనమాట. ఈరోజు ఏ రంగు కోళ్ళు గెలుస్తాయి, అలాగే ఏ రంగు కోళ్ళు ఓడిపోతాయి అనేది ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతూ ఉంటుందండి. అలాగే కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ యాక్టివేషన్ ఉంచుకోండి. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని లైక్ చేసి మీ సపోర్ట్ని తెలియచేయండి. ఈరోజు గెలిచే ఓడే రంగులు చూద్దాం. సో ఇక ఈరోజు మొదటి జామ్ చూసుకున్నట్లయితే ఉదయం ఆరు గంటల నుంచి ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు ఈ జామ్ అనేది నడుస్తూ ఉంటుందండి. సో ఇక ఈ జాములో అన్ని రంగుల మీద గెలిచే రంగులు, ముసుగులకి, జోళ్ళకి, అలాగే అన్ని రంగుల మీద ఉపయోగించేటటువంటి ముఖ్యమైన గెలిచే రంగులు చూసుకున్నట్లయితే కోడి నెమల రంగులు అనమాట. కోడి నెమలని ముసుగులకి, జోళ్ళకి, అలాగే అన్ని రంగుల మీదకి చాలా బాగా ఉపయోగించుకోవచ్చు. సో ఈ కోడి నెమల్లో కుసు వచ్చేసరికి తెల్ల కుసు ఉండాలన్నమాట. కుసు తెలుపున్నటువంటి కోడి నెమల్ని మాత్రం మనం ముసుగులకి, జోళ్ళకి, అలాగే అన్ని రంగుల మీదకి చాలా బాగా ఉపయోగించుకోవచ్చు. కుసు వచ్చేసరికి తెల్ల కుసు ఉండాలన్నమాట. కుసు తెలుపు ఉన్నటువంటి కోడి నెమల్ని మాత్రం మనం ముసుగులకి, జోళ్ళకి ఉపయోగించుకోవాలి. అలాగే ఈ జాములో చూపులకి గెలిచేటటువంటి రంగులు చూసుకున్నట్లయితే ఈ చూపులకు మాత్రం గెలుస్తాయండి. చూపులకి గెలిచేటటువంటి రంగులు బాగా కోడి చూపు నెమళ్ళు, నెమలి పోలాలు, తెల్ల నెమళ్ళు, తెల్ల అబ్రాసులు, కోడి అబ్రాసు గౌళ్ళు, కోడి కక్కెరలు, నెమలి కక్కెరలు, తెల్లటి సేతువాలన్నమాట. సో అన్ని కూడా చూపులకి గెలిచేటటువంటి ముఖ్యమైన రంగులు. అలాగే ఈ జాములో ఓడిపోయే రంగులు చూసుకున్నట్లయితే మీరు ఇక్కడ రైట్ సైడ్లో క్లియర్గా చూసుకోవచ్చండి ఓడిపోయే రంగుల్ని. ఓడిపోయే రంగులు చూసుకున్నట్లయితే గట్టి కాకులు, చింతపిక్కల కాకులు, అలాగే కాకి డేగలు, పచ్చ కాకులు, కాకి పింగళాలు, కాకి డేగ పింగళాలు, రసంగులు, అలాగే నల్లకట్టు రసంగులు అనమాట. సో అన్నీ కూడా ఈ జాములో ఓడిపోయేటటువంటి ముఖ్యమైన రంగులు అనమాట. సో ఇప్పుడు కూడా గెలిచే రంగుల్ని ఓడిపోయే రంగుల మీద మాత్రమే పెట్టుకోవాలండి. గెలిచే రంగుల్ని గెలిచే రంగుల మీద పెట్టుకోకూడదు. అలాగే రెండవ జాము వచ్చేసరికి ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాల నుంచి ఉదయం పదకొండు గంటల వరకు ఈ జాము అనేది నడుస్తూ ఉంటుంది. సో ఈ కీ జాములు అన్ని రంగుల మీద గెలిచే రంగులు, ముసుగులకి, జోళ్ళకి, అలాగే అన్ని వంతుల్లో ఉపయోగించేటటువంటి ముఖ్యమైన గెలిచే రంగులు చూసుకున్నట్లయితే ఎర్ర పొలాలు అనమాట. ఎర్ర పొలాలనే ముసుగులకి అలాగే జోళ్ళకి చాలా బాగా ఉపయోగించుకోవచ్చు. సో ఈ ఎర్ర పొల రంగుల్లో కుసు వచ్చేసరికి ఎర్ర కుసునేట్టుగా చూసుకోవాలండి. కుసి ఎరుపున్నటువంటి ఎర్ర పొలాలని మాత్రం మనం ముసుగులకి, జోళ్ళకి, అలాగే అన్ని రంగుల మీదకి చాలా బాగా ఉపయోగించుకోవచ్చు.
అలాగే ఈ జాములో చూపులకి గెలిచేటటువంటి ముఖ్యమైన రంగులు చూసుకున్నట్లయితే మీరు ఇక్కడ లెఫ్ట్ సైడ్లో క్లియర్గా చూసుకోవచ్చు గెలిచే రంగుల్ని. ఇవి చూపులకు మాత్రమే గెలుస్తాయండి. గెలిచే రంగులు వచ్చేసరికి డేగలు, కోడి డేగలు, డేగ పింగళాలు, ఎర్ర పింగళాలు, గరుడ మైలాలు, గౌడు పేకల రసంగులు, కోడి అబ్రాసు గౌళ్ళు, పసింగల సేతువాలు, అలాగే ఎర్ర కక్కెరలు అనమాట. సో అన్నీ కూడా చూపులకు మాత్రమే గెలిచేటటువంటి ముఖ్యమైన రంగులు. అలాగే ఓడిపోయే రంగులు చూసుకున్నట్లయితే కాకి నెమళ్ళు, శుద్ధ కాకులు, కోడి కాకులు, కోడి నెమళ్ళు, తెల్ల నెమళ్ళు, పర్ల నెమళ్ళు, కోడి కాకి నెమళ్ళు అనమాట. సో అన్నీ కూడా ఓటమి పాలయ్యేటటువంటి ముఖ్యమైన రంగులు అనమాట. ఓడిపోయే రంగులు రైట్ సైడ్లో మీకు క్లియర్గా చూపించడం జరుగుతుంది. సో ఎప్పుడు కూడా గెలిచే రంగులు లెఫ్ట్ సైడ్లో ఉంటాయి, ఓడిపోయే రంగులు ఎప్పుడు కూడా రైట్ సైడ్లో ఉంటాయండి. ఎప్పుడు కూడా గెలిచే రంగుల్ని ఓడిపోయే రంగుల మీద మాత్రమే పెట్టుకోవాలి. అలాగే మూడవ జామ్ చూసుకున్నట్లయితే ఉదయం పదకొండు గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై నిమిషాల వరకు ఈ జామ్ అనేది నడుస్తూ ఉంటుందండి. సో ఈ జామ్లో ముసుక్కి అలాగే జోళ్ళకి ఉపయోగించేటటువంటి ముఖ్యమైన గెలిచే రంగులు చూసుకున్నట్లయితే కోడి కాకులు అనమాట. కోడి చూపు కాకులు లేదంటే కోడి కాకుల్ని మన ముసుగులకి జోళ్ళకి చాలా బాగా ఉపయోగించుకోవచ్చు. సో ఈ కోడి కాకు రంగుల్లో గట్టి కుసి కానీ అంటే నల్ల కుసి కానీ లేదంటే కో కోడి చూపు ఉన్నటువంటి కోడి కాకుల్ని మాత్రం మన ముసుగులకి జోళ్ళకి అలాగే అన్ని రంగుల మీదకి ఉపయోగించుకోవచ్చు. కుసి తెలుపు కానీ లేదంటే కుసి నలుపు కానీ ఉండాలన్నమాట. నల్ల కుసి కానీ తెల్ల కుసి కానీ ఉన్నటువంటి కోడి కాకుల్ని మాత్రం మన ముసుగులకి జోలికి చాలా బాగా ఉపయోగించుకోవచ్చు. అలాగే ఈ జాములో చూపులకి గెలిచేటటువంటి రంగులు చూసుకున్నట్లయితే ఇవి చూపులకు మాత్రమే గెలుస్తాయండి. చూపులకి గెలిచేటటువంటి రంగులు కోడి డేగలు, కోడి చూపు డేగలు, కోడి కాకులు, గట్టి కాకులు, కాకి మైలాలు, నల్లకట్ట రసంగులు, కోడి రసంగులు అనమాట. సో అన్నీ కూడా చూపులకి గెలిచేటటువంటి ముఖ్యమైన రంగులు. అలాగే ఈ జాములో ఓడిపోయే రంగులు చూసుకున్నట్లయితే మీరు ఇక్కడ రైట్ సైడ్లో క్లియర్గా చూసుకోవచ్చు ఓడిపోయే రంగుల్ని. నెమలి రంగులు, శుద్ధ నెమళ్ళు, నెమలి పింగళాలు, అలాగే శుద్ధ పింగళాలు, ఎర్ర పోలాలు, నెమలి గౌళ్ళు, ఎర్ర నెమళ్ళు, అలాగే ఎర్ర నెమలి కక్కెరలు అనమాట. సో అన్ని కూడా ఓటమి పాలయ్యేటువంటి ముఖ్యమైన రంగులు అనమాట. సో మీరు ఇక్కడ క్లియర్గా చూసుకోవచ్చు. గెలిచే రంగులు ఎప్పుడు కూడా లెఫ్ట్ సైడ్లో ఉంటాయి, ఓడిపోయే రంగులు ఎప్పుడు కూడా రైట్ సైడ్లో ఉంటాయి అనమాట. సో మీకు ఇక్కడ క్లియర్గా మీకు క్లియర్గా చూపించడం జరుగుతుంది. సో దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీరు క్లియర్గా చూసుకొని గెలిచే రంగుల్ని గెలిచే రంగుల మీద వేసుకోకుండా గెలిచే రంగుల్ని ఓడిపోయే రంగుల మీద మాత్రమే పెట్టుకోవాలండి. చూపులకు పెట్టుకునేటప్పుడు మాత్రం గెలిచే రంగుల్ని ఓడిపోయే రంగుల మీద పెట్టుకోవాలి, గెలిచే రంగుల్ని గెలిచే రంగుల మీద మాత్రం పెట్టుకోకూడదు. సో ఇది మీరు గమనించి మీరు వంతులు వేసుకోండి. అలాగే నాలుగో జామ్ చూసుకున్నట్లయితే మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు ఈ జామ్ అనేది నడుస్తూ ఉంటుందండి. సో ఈ జామ్లో ముసుగులకి జోళ్ళకి ఉపయోగించేటటువంటి ముఖ్యమైన గెలిచే రంగులు చూసుకున్నట్లయితే ఎర్ర అబ్రాసులు అలాగే ఎర్ర నెమలు అనమాట. ఎర్ర అబ్రాసుల్ని ఎర్ర నెమల్ని ముసుగులకి జోళ్ళకి చాలా బాగా ఉపయోగించుకోవచ్చు. సో ఎర్ర అబ్రాసులు అలాగే ఎర్ర నెమల రంగుల్లో కుసి వచ్చేసరికి కుసి ఎరుపు ఉండేటట్టుగా చూసుకోవాలన్నమాట. కుసి వచ్చేసరికి ఎర్ర కుసి ఉండేటట్టుగా చూసుకోవాలి. కుసి ఎరుపు ఎర్ర అబ్రాసుని అలాగే ఎర్ర నెమలిని మాత్రం మన ముసుగులకి జోలికి అలాగే ఎండ రంగుల మీదకి చాలా బాగా ఉపయోగించుకోవచ్చు. అలాగే ఈ జాములో చూపులకి గెలిచేటటువంటి రంగులు చూసుకున్నట్లయితే ఇవి చూపులకు మాత్రం గెలుస్తాయండి. చూపులకి గెలిచేటటువంటి రంగులు శుద్ధ నెమళ్ళు, కాకి నెమళ్ళు, నెమలి మైలాలు, శుద్ధ డేగలు, కాకి డేగలు, పండు డేగలు, నెమలి డేగలు, రసంగులు, అలాగే నల్లకట్ట అబ్రాసులు, నెమలి అబ్రాసులు అనమాట. సో అన్నీ కూడా చూపులకి గెలిచేటటువంటి ముఖ్యమైన రంగులు. అలాగే ఈ జాములో ఓడిపోయే రంగులు చూసుకున్నట్లయితే మీరు ఇక్కడ రైట్ సైడ్ను క్లియర్గా చూసుకోవచ్చు. ఓడిపోయే రంగుల్ని కోడి రంగులు, శుద్ధ పింగళాలు, కోడి పింగళాలు, నల్లబుట్ల సేతువాలు, కాకి పోలాలు, అలాగే కోడి కాకులు, నల్ల కక్కెరలు, కోడి కాకి మైలాలు అనమాట. సో అన్నీ కూడా ఓటమి పాలేటటువంటి ముఖ్యమైన రంగులు అనమాట. సో ఇవన్నీ కూడా ఓడిపోయే రంగులు అనమాట. ఇప్పుడు కూడా గెలిచే రంగులు లెఫ్ట్ సైడ్లో, అలాగే ఓడిపోయే రంగులు రైట్ సైడ్లో ఉంటాయి. అలాగే ముసుగు రంగు వచ్చేసరికి టాప్ ఎడ్జ్లో ఉంటుందన్నమాట. సో మీరు పైన మీరు ముసుగు రంగు కూడా మీరు క్లియర్గా చూసుకోవచ్చు. అలాగే ఐదో జామ్ చూసుకున్నట్లయితే సాయంత్రం నాలుగు గంటల నుంచి రాత్రి ఆరు గంటల ఇరవై నిమిషాల వరకు ఈ జామ్ అనేది నడుస్తూ ఉంటుందండి. సో ఈ జాములో ముసుగులకి జోళ్ళకి ఉపయోగించేటటువంటి ముఖ్యమైన గెలిచే రంగులు చూసుకున్నట్లయితే నల్ల పోల రంగులండి. నల్ల పోల రంగుల్ని ముసుగులకి జోళ్ళకి చాలా బాగా ఉపయోగించుకోవచ్చు. సో ఈ నల్ల పోల రంగుల్లో కుసు వచ్చేసరికి నల్ల కుసునేటట్టుగా చూసుకోవాలండి. కుసు నలుపు ఉన్నటువంటి నల్ల పోలాల్ని మాత్రమే మనం ముసుగులకి జోళ్ళకి సో చాలా బాగా ఉపయోగించుకోవచ్చు. అలాగే ఈ జాములో చూపులకి గెలిచేటటువంటి ముఖ్యమైన రంగులు చూసుకున్నట్లయితే మీరు ఇక్కడ లెఫ్ట్ సైడ్లో క్లియర్గా చూసుకోవచ్చు. చూపులకి గెలిచేటటువంటి రంగులు శుద్ధ పింగళాలు, కాకి పింగళాలు, కాకి పోలాలు, కాకి పింగళాలు, అలాగే నెమలి పింగళాలు, కాకి నెమలి పింగళాలు, అబ్రాసు గౌళ్ళు అనమాట. సో అన్నీ కూడా చూపులకి గెలిచేటటువంటి ముఖ్యమైన రంగులు. అలాగే రైట్ సైడ్లో మీరు ఓడిపోయే రంగులను క్లియర్గా చూసుకోవచ్చు. ఓడిపోయే రంగులు చూసుకున్నట్లయితే కోడి రంగులు, కోడి డేగలు, కోడి రసంగులు, రసంగి డేగలు, పండు డేగలు, కోడి పచ్చకాకి డేగలు, కోడి నల్లకట్టు రసంగులు అనమాట. సో అన్నీ కూడా ఈ జాములో ఓడిపోయేటటువంటి ముఖ్యమైన రంగులు అనమాట. అలాగే ఆరో జామ్ చూసుకున్నట్లయితే రాత్రి ఆరు గంటల ముప్పై నిమిషాల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు ఈ జామ్ అనేది నడుస్తూ ఉంటుందండి. సో ఇక ఈ జాములో ముసుగులకి జోళ్ళకు ఒప్పుకోవాల్సినటువంటి ముఖ్యమైన గెలిచే రంగులు చూసుకున్నట్లయితే కోడి నెమళ్ళు అనమాట. కోడి నెమల్ని ముసుగులకి జోళ్ళకు ఉపయోగించుకోవచ్చు. అలాగే చూపులకు గెలిచేటటువంటి రంగులు చూసుకున్నట్లయితే శుద్ధ నెమళ్ళు, నెమలి పింగళాలు, శుద్ధ పింగళాలు, తెల్ల నెమలి పింగళాలు, సేతువాలు అనమాట. సో అన్ని కూడా చూపులకు గెలిచేటటువంటి ముఖ్యమైన రంగులు. అలాగే ఓడిపోయే రంగులు చూసుకున్నట్లయితే శుద్ధ కాకులు, కాకి పొలాలు, నల్లకట్టు రసంగులు, నలుపు మించిన డాగలండి. సో అన్ని కూడా వాటం పోలేటటువంటి ముఖ్యమైన రంగులు అనమాట ఈ జాములో. అలాగే ఏడో జాము చూసుకున్నట్లయితే రాత్రి తొమ్మిది గంటల పది నిమిషాల నుంచి రాత్రి పదకొండు గంటల పది నిమిషాల వరకు ఈ జాము అనేది నడుస్తూ ఉంటుందండి. సో ఈ జాములో ముసుగులకి జోళ్ళు ఒప్పుకోవాల్సినటువంటి ముఖ్యమైన గెలిచే రంగులు చూసుకున్నట్లయితే ఎర్రబొట్ల సేతువ రంగులు అండి. ఎర్రబొట్ల సేతువ రంగుల్ని ముసుగులకి జోళ్ళకు ఉపయోగించుకోవచ్చు. అలాగే చూపులకు గెలిచేటటువంటి రంగులు చూసుకున్నట్లయితే శుద్ధ పింగళాలు, ఎర్ర పోలాలు, కోడి కక్కెరలు, సేతువాలు, ఎర్రపొడ కోడి రంగులు అనమాట. సో అన్ని కూడా చూపులకు గెలిచేటటువంటి ముఖ్యమైన రంగులు. అలాగే ఓడిపోయే రంగులు చూసుకున్నట్లయితే శుద్ధ నెమళ్ళు, నల్లకట్ట అబ్రాసులు, అబ్రాసులు, నల్ల సవలాలండి. సో అన్ని కూడా వాటర్ పాలేటటువంటి ముఖ్యమైన రంగులు అనమాట ఈ జాములో. అలాగే ఎనిమిదో జాము చూసుకున్నట్లయితే రాత్రి పదకొండు గంటల పది నిమిషాల నుంచి అర్ధరాత్రి ఒంటి గంట వరకు ఈ జామ్ అనేది నడుస్తూ ఉంటుందండి. సో ఈ జాములో ముసుగులకి జోళ్ళు కుప్పుకోవాల్సినటువంటి ముఖ్యమైన గెలిచే రంగులు చూసుకున్నట్లయితే గౌడు కాకి నెమళ్ళు అనమాట.
గౌడు కాకి నెమల్ని ముసుగులకి జోళ్ళకు ఉపయోగించుకోవచ్చు. చూపులకు గెలిచేటటువంటి రంగులు చూసుకున్నట్లయితే శుద్ధ కాకులు, నల్ల కక్కెరలు, నల్లబోర కాకి నెమళ్ళు, కాకిచూపు పింగళాలు, కాకిచూపు నెమలి మైలాలు అనమాట. సో అన్ని కూడా చూపులకు గెలిచేటటువంటి ముఖ్యమైన రంగులు. అలాగే ఓడిపోయే రంగులు చూసుకున్నట్లయితే తెల్లబోర డేగలు, శుద్ధ డేగలు, రసంగి డేగలు, కోటి రసంగులు అనమాట. సో అన్నీ కూడా ఓటమి పాలయ్యేటటువంటి ముఖ్యమైన రంగులు అండి ఈ జాములో. అలాగే ఈరోజు దిక్కు చూసుకున్నట్లయితే పడమర దిక్కు నడుస్తూ ఉంటుందండి. సో మీ యొక్క కోళ్ళని పడమర దిక్కు నుంచి తూర్పు వైపుగా వదులుకున్నట్లయితే సో ఈరోజు మంచి ఫలితాలు అనేది రావడం జరుగుతుంది. పడమర దిక్కు నుంచి తూర్పు వైపుగా వదులుకోవాలండి. అలాగే ఈరోజు నక్షత్రం వచ్చేసరికి అశ్లేష నక్షత్రం ఈరోజు మొత్తం కూడా పనిచేస్తూ ఉంటుందండి. అశ్లేష నక్షత్రంలో గెలిచే మరియు ఓడి రంగులు చూసుకున్నట్లయితే పచ్చకాకి మీద డేగ రంగు కూడా పోతుంది, నెమలి మీద డేగ రంగు కూడా పోతుంది, పింగళ మీద తొమ్మిది కాకి రంగు కూడా పోతుంది, కాకి మీద పిచ్చికమన్న కోడి, నల్లబొర్ర ఎర్ర కోళ్ళు అనేవి ఈ నక్షత్ర కాలంలో ఓడిపోవడం జరుగుతాయండి. సో అశ్లేష నక్షత్రం ఈరోజు మొత్తం కూడా పనిచేస్తూ ఉంటుందండి. సో దయచేసి మీరు నక్షత్రాలని అలాగే జాములు ఈ రెండింటిని కూడా మీరు క్లియర్గా చూసి వంతులు వేసుకోండి. అలాగే వీడియో నచ్చితే తప్పనిసరిగా ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి.